Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అంబిక దగ్గరుండి యమునను కిడ్నాప్ చేపించి వీర్రాజు మనుషులతో పంపించేస్తుంది. వీర్రాజు యమునను కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోయాడు కాబట్టి ఒక పని పూర్తయిపోయింది. ఇక ఆ యమునను అడ్డు పెట్టుకొని లక్ష్మితో సంతకం పెట్టించడమే ఆలస్యం అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి నిద్రలేస్తుంది. అంబికను చూసి, అంబికమ్మ మీరేంటిక్కడ ఈ సమయంలో అది కూడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అంబిక కంగారు పడుతూ, ఏం లేదు, మంచినీళ్ళు అవుతుంటే వచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. మంచినీళ్ళు అయితే వెళ్ళి మంచినీళ్ళు తాగండి, ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, నువ్వు సడన్గా వచ్చి పిలిచేసరికి భయపడ్డాను లక్ష్మి అని చెప్పి అంబిక అంటుంది. మీరు ఒకరిని భయపెట్టాలని చూస్తారు కానీ మీరు కూడా భయపడతారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నేనంటే ఎందుకే నీకు అంత వెటకారం? ఇప్పుడు మరీ నీకు ఎక్కువైపోయినట్టుంది. మా నాన్న 200 ఎకరాలు నీ పేరు మీద రాసేశాడని నువ్వు ఓనర్లా ఫీల్ అయిపోతున్నట్టున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. నేను ఎప్పుడూ ఒకేలా ఉంటానమ్మా, న్యాయం వైపు నిల్చుంటాను, ధర్మం వైపు పోరాడతాను అని చెప్పి లక్ష్మి అంటుంది. వచ్చిందిలే పెద్ద న్యాయదేవత, నీతో నాకెందుకు అని చెప్పి అంబిక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. యమునమ్మ ఎందుకు కంగారుగా ఉన్నారు? అసలు యమునమ్మ ఈ సమయంలో ఎందుకు రూమ్లో నుంచి బయటకు వచ్చినట్టు? నిజంగానే మంచినీళ్ళ కోసమే వచ్చిందా, ఇంకేమైనా చేస్తుందా అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది, అందరూ కూడా నిద్రలేస్తారు. విహారీ కూడా రెడీ అయి కిందికి వస్తాడు. నాన్న విహారీ, టిఫిన్ చేద్దాం పదా అని చెప్పి భక్తవత్సలం అంటాడు. ఇక అందరూ కలిసి టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. అప్పుడు విహారీ, లక్ష్మి అమ్మెక్కడా, అమ్మ టిఫిన్కి రాలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళి యమునమ్మను టిఫిన్కి పిలుచుకొస్తాను విహారీ బాబు అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి యమున కోసం రూమ్ దగ్గరకు వెళ్ళి యమునమ్మ యమునమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటే అక్కడ యమున కనిపించదు. రూమ్లో కొన్ని వస్తువులు చల్లా చెదరుగా కనిపిస్తూ ఉంటాయి. ఇక లక్ష్మి అది చూసి పరిగెత్తుకుంటూ విహారీ వాళ్ళ దగ్గరకు వచ్చి, విహారీ గారు యమునమ్మ రూమ్లో లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, పిచ్చి పట్టిందా ఏంటి? రూమ్లో లేకపోతే ఎక్కడికైనా బయటికి వెళ్ళిందేమో, ఎందుకు అంతా కంగారు పడుతూ చెప్తున్నావు? విహారీని ఎందుకు అంతలా కంగారు పెడుతున్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అది కాదు పద్మాక్షి అమ్మ, యమునమ్మ రూము చల్లా చెదరుగా ఉంది, బెడ్షీట్లు కూడా మడత పెట్టలేదు అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి నువ్వు చెప్పేది నిజమా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక విహారీ టిఫిన్ తినకుండా డైనింగ్ టేబుల్ మీద నుంచి లేచి యమున రూమ్ దగ్గరకు వెళ్తాడు. యమున రూమ్లో కొన్ని వస్తువులు చల్లా చెదురుగా బెడ్షీట్ మడతేయకుండా కనిపిస్తూ ఉంటుంది.
లక్ష్మి అమ్మా అమ్మా అని చెప్పి విహారీ కంగారు పడుతూ ఉంటాడు. విహారీ గారు, ఒక్కసారి ఇంటి చుట్టుపక్కలంతా వెతుకుదాము, యమునమ్మ ఎక్కడన్నా ఉన్నారేమో తెలుస్తుంది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక విహారీ పరిగెత్తుకుంటూ భక్తవత్సలం దగ్గరకు వెళ్తాడు. నాన్న విహారీ, యమున లోపల లేదా అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. అవును తాతయ్య, అమ్మ లోపల లేదు, ఇంట్లో ఇంకెక్కడైనా అమ్మ ఉందేమో అందరూ తలో పక్క వెళ్ళి వెతకండి అని చెప్పి విహారీ అంటాడు. ఇంత సడన్గా ఆవిడ ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మ, అత్తయ్య కనిపించలేదంటే బావకి ఎంత కంగారు ఉంటుందో తెలిసిందే కదా, పద వెళ్ళి వెతుకుదాం, లేకపోతే బావ కోపం వస్తుంది అని చెప్పి సహస్ర అంటుంది. అందరూ కలిసి ఇల్లంతా వెతుకుతారు, ఇంటి చుట్టుపక్కలంతా కూడా వెతుకుతారు. యమున కనిపించకపోవడంతో అందరూ హాల్లోకి వచ్చి ఎవరికైనా కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటే ఎవరూ కనిపించలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. విహారీ గారు, నాకు ఎందుకో యమునమ్మ కనిపించకపోవడంపై అనుమానం ఉంది అని చెప్పి లక్ష్మి అంటుంది. అనుమానమా? ఏం అనుమానం అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. యమునమ్మ మనకి చెప్పకుండా ఎటు వెళ్ళరు, రూమ్ అంతా చల్ల చెదురుగా ఉంది, యమునమ్మను ఎవరైనా ఎత్తుకుపోయి ఉంటారా, ఎవరైనా కిడ్నాప్ చేసి ఉంటారా అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి, నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే అనుమానం వస్తుంది, అమ్మను ఎవరైనా కిడ్నాప్ చేశారేమో అని చెప్పి విహారీ అంటాడు. అనవసరంగా కంగారు పడకండి, గుడికేమైనా వెళ్ళిందేమో అని చెప్పి పద్మాక్షి అంటుంది. గుడికి వెళ్ళినా యమునమ్మ చెప్పే వెళ్తారు అని చెప్పి పండు అంటాడు. అవునక్క, యమున వదిన చెప్పకుండా ఎక్కడికి వెళ్దు, ఎందుకంటే యమున వదినకు అసలే ఆరోగ్యం బాగుండదు కదా, మనమంతా కంగారు పడతామని వదినకి తెలుసు అని చెప్పి వసుధ అంటుంది. నాన్న విహారీ, యమున కనిపించట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని చెప్పి భక్తవత్సలం అంటాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ఆ వీర్రాజుని పట్టుకుంటారు, ఆ వీర్రాజు నా పేరు ఖచ్చితంగా చెప్తాడు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. పోలీస్ కంప్లైంట్ ఎందుకు నానా, ఇక్కడే ఎక్కడైనా ఉండుంటుంది, వెతుకుదాం, సాయంత్రం వరకు చూసి అప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని చెప్పి అంబిక చెప్తుంది. అవును అత్తయ్య చెప్పింది కరెక్ట్ అని చెప్పి విహారీ అంటాడు. అమ్మ ఎక్కడ ఉందో ఏంటో, అమ్మకు అసలే ఆరోగ్యం బాగుండదు, పాపం అమ్మ అని చెప్పి విహారీ బాధపడుతూ ఉంటాడు. విహారీ గారు బాధపడకండి, యమునమ్మ ఎక్కడ ఉన్నా తీసుకొచ్చి మీకు నేను అప్పచెప్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక విహారీ గురించి ఎవరికి తెలిసిన విధంగా వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇక లక్ష్మి మాత్రం ఒంటరిగా కూర్చొని యమునమ్మ ఎవరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళరు, అలాంటి యమునమ్మ ఉదయం లేచిన దగ్గర నుంచి కనిపించలేదంటే ఖచ్చితంగా యమునమ్మ కిడ్నాప్ అయ్యే ఉంటుంది అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే పండు వచ్చి లక్ష్మమ్మ ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పండు, యమునమ్మను కిడ్నాప్ చేసింది ఎవరై ఉంటారా అని ఆలోచిస్తున్నాను. యమునమ్మ చాలా మంచివాళ్ళు, చీమకు కూడా హాని తలపట్టరు, అలాంటి యమునమ్మ కిడ్నాప్ అయిందంటే చాలా బాధగా ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పండు, నాకు తెలియకుండా విహారీ గారి కుటుంబానికి ఈ ఊర్లో ఎవరైనా శత్రువులు ఉన్నారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది.
ఆ వీర్రాజు తప్ప ఈ ఊర్లో విహారీ గారికి శత్రువులే లేరమ్మా. విహారీ గారిని అందరూ కూడా మంచిగా చూసుకుంటారు, గౌరవిస్తారు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక వీర్రాజుకి ఫోన్ చేస్తుంది. వీర్రాజు ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి చెల్లమ్మ ఇలా ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ యమునను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి ఏం చేస్తున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఏముందమ్మా, ఆ రూమ్లో కట్టి పడేశాను అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. కూర్చోబెట్టి దేవుడు ఫోటోలు కూడా ఇచ్చి పూజ చేపించరాదు, సరిపోతుంది అని చెప్పి అంబిక అంటుంది. అదేంటి చెల్లమ్మ అంత మాట అన్నావు అని వీర్రాజు అడుగుతూ ఉంటాడు. మరి ఆ యమునను కిడ్నాప్ చేపించింది ఎందుకు? లక్ష్మితో సంతకాలు పెట్టించడానికే కదా. కానీ లక్ష్మికి ఒక్కసారైనా ఫోన్ చేశావా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అమ్మా, నీ పర్మిషన్ తీసుకొని ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి వీర్రాజు చెప్తాడు. నా పర్మిషన్ ఇలాంటి వాటికి తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ ముందు ఆ లక్ష్మికి ఫోన్ చేసి సంతకాలు పెట్టాలని చెప్పు, అప్పుడే యమునను వదిలిపెడతానని ఆ లక్ష్మిని బెదిరించు అని చెప్పి అంబిక వీర్రాజుకి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి వీర్రాజు ఫోన్ కట్ చేస్తాడు. వెంటనే లక్ష్మి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి ఫోన్ నెంబర్ చూసి ఏదో అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది పండు అని చెప్పి చెప్తూ ఉంటుంది. లిఫ్ట్ చేయండి, యమునమ్మ ఏమైనా ఫోన్ చేస్తున్నారేమో అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి హలో యమునమ్మ అని చెప్పి అంటూ ఉంటే, నేను మీ యమునమ్మను కాదు, మీ యమునమ్మను కిడ్నాప్ చేసిన వాణ్ణి అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. యమునమ్మను కిడ్నాప్ చేసింది నువ్వా? ఏం కావాలరా నీకు? యమునమ్మను ఎందుకు కిడ్నాప్ చేసావురా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. 200 ఎకరాలు నీ పేరు మీద ఆ ముసలాయన రాశాడు కదా, ఆ 200 ఎకరాలకు నీకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి నువ్వు ఫ్యాక్టరీకి ఆ 200 ఎకరాలు ఇస్తున్నట్టు సంతకం పెట్టాలి అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఒరే ఎవర్రా నీవు? నీకు ధైర్యం ఉంటే డైరెక్ట్గా నాతో మాట్లాడరా అని చెప్పి లక్ష్మి అంటుంది. ధైర్యం ఉంది కాబట్టే నీకు ఇష్టమైన యమునను కిడ్నాప్ చేశాను. నువ్వు మర్యాదగా ఆ డాక్యుమెంట్స్ మీద సంతకం పెడతావా లేకపోతే యమునను చంపేయమంటావా అని చెప్పి వీర్రాజు అడుగుతూ ఉంటాడు. యమునమ్మను చంపొద్దు ప్లీజ్ అని చెప్పి లక్ష్మి అంటుంది. నీకు 2 గంటలు మాత్రమే సమయం ఇస్తున్నాను. ఈ 2 గంటల్లో నేను చెప్పిన లొకేషన్కి వచ్చి నువ్వు డాక్యుమెంట్ మీద సంతకం పెట్టాలి, లేదంటే మీ యమునమ్మ శవమై ఇంటికి వస్తుంది అని చెప్పి వీర్రాజు బెదిరిస్తూ ఉంటాడు. ప్లీజ్ యమునమ్మని ఏం చెయ్యొద్దు, నన్ను కాస్త ఆలోచించుకోనివ్వు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆలోచించుకోవటాలు లేవు, 2 గంటల్లో నేను చెప్పిన లొకేషన్కి వచ్చేయ్ అని చెప్పి వీర్రాజు ఫోన్ కట్ చేస్తాడు. ఇక లక్ష్మి కంగారు పడుతూ ఉంటే ఎవరు లక్ష్మమ్మ ఫోన్ చేసింది అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. యమునమ్మను కిడ్నాప్ చేసిన వాళ్ళు పండు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. యమునమ్మని కిడ్నాప్ చేశారా, ఎవరమ్మా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. ఎవరో తెలియదు పండు, పెద్దయ్యగా నా పేరు మీద రాసిన 200 ఎకరాలు వాళ్ళ పేరు మీద రాస్తేనే యమునమ్మను వదిలిపెడతానని, లేకపోతే చంపేస్తానని బెదిరిస్తున్నాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఆ 200 ఎకరాల పైన మిమ్మల్ని సంతకం పెట్టమంటున్నారంటే ఖచ్చితంగా ఈ ఊరు వాళ్లే, మీ గురించి బాగా తెలిసిన వాళ్లే లక్ష్మమ్మ అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. అవును పండు అని లక్ష్మి అంటుంది. మరి యమునమ్మను ఎలా కాపాడుతారు? ఆ 200 ఎకరాలు ఫ్యాక్టరీకి ఇచ్చేస్తున్నట్టు సంతకం పెడతారా లక్ష్మమ్మ అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. పెద్దయ్య ఎంతో నమ్మకంతో నా పేరు మీద ఆ 200 ఎకరాలు రాశారు. ఆ 200 ఎకరాల్ని నేను తిరిగి ఫ్యాక్టరీకి రాసిస్తే పెద్దయ్య నాపై పెట్టుకున్న నమ్మకానికి విలువే ఉంటుంది పండు. యమునమ్మని కాపాడుతాను, అలాగే 200 ఎకరాలు కాపాడుతాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ముందు నాకు ఒక విషయం చెప్పు, బాగా ఆలోచించుకో. విహారీ గారికి ఈ ఊర్లో ఇంకెవరైనా శత్రువులున్నారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆలోచించుకొని చెప్తాను లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటాడు. సరే ఆలోచించుకొని గుర్తు రాగానే నాకు ఫోన్ చెయ్యి, ఈలోగా నేను ఈ ఊర్లో కొన్ని కొన్ని చోట్లు వెతుకుతూ ఉంటాను యమునమ్మ కోసం. ఈ విషయం ఎవరికి చెప్పకు పండు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే సరే లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటాడు. ఇక మరోవైపు యమున స్పృహలోకి వస్తుంది. యమునను కుర్చీలో కట్టిపడేసి వీర్రాజు ఒక పక్కన కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడు వీర్రాజు పక్కన ఉన్న మనిషి యమునను చూస్తాడు. ఇదేంటి ఈవిడ ఊపిరి తీసుకోవడానికి ఇంతలా ఇబ్బంది పడుతుంది, ఈవిడ చస్తే గనక మా మీదకి వస్తుంది అని చెప్పి ఆ పానకాలు మనసులో అనుకొని వీర్రాజు దగ్గరకు వెళ్ళి, బాసు బాసు ఆవిడ చచ్చేలా ఉంది, ఆవిడ ఊపిరి తీసుకోవడం చాలా కష్టంగా ఉంది అని చెప్పి పానకాలు చెప్తూ ఉంటాడు. ఒరే అది చచ్చిందనుకో దాని చావు మన మెడకి చుట్టుకుంటుంది, దానికి అసలే ఆస్తమా ఉందిరా, ఊపిరి పీల్చుకోలేకపోతున్నట్టుంది, దాని మూతికి ఉన్న ప్లాస్టర్ తీయరా అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఇక పానకాలు వెళ్ళి యమున మూతికి ఉన్న ప్లాస్టర్ని తొలగిస్తాడు. ఇక యమున ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. కాసేపటి తరువాత, మూతికి ప్లాస్టర్ తీసినందుకు thanks, నన్ను వదిలిపెట్టండి ప్లీజ్, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీతో పని ఉందమ్మా, అందుకే కిడ్నాప్ చేశాం అని చెప్పి పానకాలు మాస్క్ వేసుకొని చెప్తూ ఉంటాడు. అప్పటి వరకు నువ్వు సైలెంట్గా ఉంటే మంచిది, నీ ప్రాణాలకు ప్రమాదం జరగదు, నువ్వు అరిచి గోడ చేశావో నీ ప్రాణాలే పోతాయి అని చెప్పి పానకాలు యమునకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఆ ఊర్లో ఉన్న పాడుబడ్డ ఇళ్ళన్నీ కూడా వెతుకుతూ ఉంటుంది. యమునమ్మ ఎక్కడ ఉన్నా కూడా తెలిసేలా చెయ్యి తల్లి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. పోచమ్మ దగ్గరకు వెళ్ళి ఆవిడకు ఉన్న దివ్య దృష్టితో యమునమ్మ ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అని లక్ష్మి మనసులో అనుకొని పోచమ్మ దగ్గరకు వెళ్తూ ఉంటే ఒక పాడుబడ్డ బిల్డింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఆ కిడ్నాపర్స్ యమునమ్మను ఈ బిల్డింగ్లో ఏమైనా దాచిపెట్టుంటారా అని లక్ష్మి బిల్డింగ్ వైపు చూస్తూ ఉంటే యమున లక్ష్మి లక్ష్మి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. యమునమ్మ మాట ఇక్కడి నుంచే వినిపిస్తుంది, ఖచ్చితంగా యమునమ్మ ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది అని లక్ష్మి పరిగెత్తుకుంటూ ఆ పాడుబడ్డ బిల్డింగ్లోకి వెళ్తుంది. ఎదురుగా వీర్రాజు పానకాలు కూర్చొని ఉంటారు. ఏయ్ లక్ష్మి, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని వీర్రాజు అడుగుతూ ఉంటాడు. మీరేంటి ఇక్కడున్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏదో మాకు పనుంది, మా ఊరు మా ఇష్టం, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని వీర్రాజు అంటూ ఉంటాడు. మా యమునమ్మ కనిపించట్లేదు, ఇక్కడ ఉందేమోనని నాకు అనుమానం ఉంది, ఒక్కసారి ఇల్లంతా వెతికి వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏయ్ మర్యాదగా వెళ్తావా లేదా అని చెప్పి వీర్రాజు అంటాడు. ఇక వీర్రాజుని లక్ష్మి తోసేసి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక ఇంతలో వీర్రాజు కత్తి తీసుకొని వెళ్ళి యమున గొంతుపై పెట్టి, పకపకమని నవ్వుతూ ఉంటాడు. లక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి యమున గొంతు మీద ఉన్న కత్తిని చూసి షాక్ అవుతుంది. వీర్రాజు యమునమ్మని ఏం చేయొద్దు అని చెప్పి లక్ష్మి అంటుంది. యమునమ్మని ఏం చెయ్యొద్దంటే ఆ 200 ఎకరాలకి నీకు ఎలాంటి సంబంధం లేదని సంతకం పెట్టవమ్మా అని చెప్పి వీర్రాజు అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ వీర్రాజు, యమునమ్మని వదిలిపెట్టు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటమ్మా మంచిగా చెప్తే అర్థం కావట్లేదా? నేను మంచోడిని అనుకుంటున్నావేమో, నేను ఎలాంటి వాడినో ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి వీర్రాజు కత్తి తీసుకొని యమున గొంతు కొయ్యబోతూ ఉండగా అప్పుడే లక్ష్మి పెద్ద కుర్చీ తీసుకొని వీర్రాజుకు విసిరేస్తుంది. దాంతో వీర్రాజు వెళ్ళి కింద పడతాడు. ఇక వీర్రాజు చేతిలో ఉన్న కత్తి కూడా యమున కాళ్ళ దగ్గర పడుతుంది. వెంటనే కత్తి తీసుకొని వీర్రాజు గొంతుపై పెట్టి, ఇదంతా ఎందుకు చేస్తున్నావు చెప్పు, నీ వెనుక ఎవరున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. వామ్మో లక్ష్మి, నన్ను వదిలిపెట్టమ్మా తల్లే, డబ్బు కోసం కక్కుర్తిపడి ఏదో ఇలా చేశాను, ఇదంతా నేను చెయ్యట్లేదు, నా వెనుక అంబిక ఉంది, అంబికే ఇదంతా చేయమని చెప్పింది అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే లక్ష్మి యమున షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.